జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం యథార్థమైన సంభాషణ. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఆయన నామాన్ని గొప్ప చేయాలన్నా ప్రకాశించాలన్నా ముందుగా ప్రార్థించాలి, బైబిల్ చదవాలి. మరి ఈ రెండు పనులు ఇంకా చేయకపోతే త్వరగా చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మరి దేవుడు వారి చేపెట్టి రాయించాలని, వారు సంతోషంగా రిజల్ట్స్ కూడా పొందుకోవాలని వారి కోసం ప్రార్థించండి. ఎక్కడ చూసినా మరి చాలా చోట్ల ఉపవాస మీటింగులు సిద్ధపరుస్తూ ఉన్నారు. దేవుడికి మహిమకరంగా ఉపవాస మీటింగులు జరగాలని, దానికి కావాల్సిన ధన సహాయం, మనుషుల సహాయం, మరి ప్రకృతి కూడా దేవుడి సోదరులో ఉండాలని వాటి విషయంలో ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 24వ అధ్యాయం 5వ వచనం. వారు యెహోవా వలన ఆశీర్వాదం పొందును, రక్షకుడైన దేవుడి వలన నీతిమంతును పొందును. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఒక సంభాషణ కోసం దేవుడు చెప్తున్నారు. ఎలాంటి సంభాషణ కోసం చెప్తున్నారంటే, మనం ప్రతిరోజు గమనించి చూడండి, ఎక్కువ మన మాటలతోనే సమయం గడుపుతాం కదా. మాట్లాడే మాటల్లో ఎంతవరకు యథార్థంగా ఉంటున్నాయి మన సంభాషణ? యథార్థం టైటిల్ కూడా మనకేమొచ్చిందండి, యథార్థంగా మాట్లాడాలని. అంటే యథార్థంగా మాట్లాడాలంటే యథార్థమైన సంభాషణగా ఉండాలంట. మన మాట యథార్థంగా ఉండాలంట. ఎందుకంటే మన పై చదువుకున్న లేఖనం భాగంలో చెప్తున్న మాట ఏంటంటే, వారు యెహోవా వలన రక్షణ పొందును. అంటే దీవించడం, రక్షణ పొందుకున్నాడు. యెహోవా వలన అతడు దీవించబడ్డాడు, రక్షణ పొందుకున్నాడు. అంతేకాదు, అతడు రక్షకుడు వలన నీతిమంతుడు అవునంటే అండి. అంటే మన దేవుడు వల్ల నీతిమంతులు అయ్యాం, మన దేవుడి వల్ల రక్షణ పొందుకున్నాం, మన దేవుడి వల్ల మనం దీవించబడ్డాం.
కేవలం దేవుడి వల్లనే కదా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అంత దేవుణ్ణి, యథార్థమైన దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు మన మాట తీరు కూడా ఎలాగ ఉండాలి? యథార్థమైన సంభాషణతో కూడిన మాటగా ఉండాలండి. హల్లెలూయా. చాలామంది దినమంతా ఎలా మాట్లాడతారంటే పై పై మాటలతో గడిపేస్తూ ఉంటారు. అందులో నిజ సారాంశం ఎంతవరకు కరెక్ట్ అన్నది కూడా నమ్మలే చక్కగా ఉంటుందన్నమాట. ఇది కరెక్టా లేకపోతే అబద్ధమా అన్నట్టుగా ఉంటుంది. మనం ఎలాగ ఉండాలంటే నిజమైన భావంతో కలిగి ఉండాలి. కుటుంబ సభ్యులే కాదు, బిడ్డలే కాదు, భర్తే కాదు, భార్యే కాదు, మనం ఎవరితో సంభాషించినప్పటికీ కూడా అది ఎలాగుండాలంటే నిజముగా అవును, ఇగో ఇతడు మాట్లాడితే తరబడడు, అబద్ధమాడడు, ప్రాణమన్నా పోగొట్టుకుంటాడు తప్ప అబద్ధమాడదిది, అబద్ధమాడడు అన్నట్టుగా ఉండాలని మనం. హల్లెలూయా. అటు వ్యక్తులంట ప్రేమించబడతారంట, సహాయం చేయబడతారంట, అటు వ్యక్తులు ఘనముగా పెంచబడతారంట. ఎవరి వలన అంటే వారు నమ్ముకున్న యెహోవా వలన. హల్లెలూయా. ఇదంతా ఎలా జరుగుతుందంటే కేవలం పరిశుద్ధాత్మ ద్వారానే. ఎవరైతే పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఉంటారో వారు నిజమే మాట్లాడతారు. చూడండి, పేతురు గారిని చూడండి, అంతకుముందు చెప్తారు, నన్ను కొంతమంది బుకాయిస్తారని ప్రభు చెప్తే ఎవరు బుకాయించినా సరే నేను బుకాయించను ప్రభు అంటాడు. దేవుడికి తెలుసు, ఆయన ముందు జాగ్రత్త, ముందు భవిష్యత్తు కాలం ఎరుగునవాడు ఆయన. కాబట్టి ఆయన చెప్పాడు. అయినా సరే పేతురు కాదంటే కాదనుకున్నాడు. ఆయన కోడు కూయక ముందే ఆయన చెప్పింది పూస తప్పకుండా పేతురు గారు చేశారు. ఆ ఒక్కసారే చేశాడు పేతురు. మరి ఎన్నడూ ఎక్కడైనా బుకాయించడం చూసారా? ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాడండి. తన ప్రాణమని ఇచ్చేసాడు తప్ప మరి ఎన్నడూ అబద్ధం ఆడను ఒక దైవ సేవకుడు, గొప్ప సేవకుడండి పేతురు గారు. హల్లెలూయా. అపోస్తుల్లో మొదట ప్రకటించిన వాడు పేతురు గారండి. ఇలాగ చూసుకుంటే మనం దావీదు గారు రాసిన కీర్తనలు 80 కీర్తనలు కదండి. ఆ కీర్తనలన్నీ కూడా ఎంత సంభాషణతో ఉంటాయండి. యథార్థమైన దేవుడితో సంభాషణతో ఉంటుంది. యథార్థమైన కూడిన మాటలు ఉంటాయండి అక్కడ. అందులో ఎక్కడ దొంగ తిరుగులు ఉండవండి కదండి. అవి కూడా మనకి ఆత్మీయ జీవం పోస్తూ ఉంటే, మనకి నేర్చుకుంటూ ఉంటే మాటలు దేవుడితోని ఎంత సావాసంతో కలిగి మాట్లాడుతూ ఉంటారో దావీదు గారు. దావీదు కూడా ఎక్కడ కూడా అబద్ధం ఆడని వాడిగా ఉన్నాడండి. ఒకే ఒక చోట అబద్ధం ఆడాడు, దానికి పశ్చాత్తాపం పడ్డాడు. చివరి దినమంతా కూడా ప్రభువుకి హృదయానుసారంగానే జీవించాడండి. హల్లెలూయా. ఇక్కడ ఈ కీర్తనాకారుడు తన భావాలన్నీ కూడా, తన సంతోషం అంతా కూడా ఏ కోసం దాచుకోకుండా అన్నిటినీ కూడా ఆయన రాసుకున్నాడండి పరిశుద్ధాత్మ ద్వారాగా. దేవుడు ఆ మాటలు ఈ జీవం గంధంలో ఎక్కించాడండి. హలే దావీదు ఎవరితో కూడా సంభాషించలేదండి దావీదు గారు. మీరు గమనించండి, తన తల్లితో కూడా సంభాషించుకోలేదు. ఎక్కువ గొర్రెలు కాసుకోవడం, గొర్రెలకు మేత వేయడం, దేవుడితో సంభాషణ. కష్టం వచ్చినా సుఖం వచ్చినా సంతోషం వచ్చినా దేవుడితోనే సంభాషించుకుంటూ దేవుణ్ణి స్తుతించుకుంటూ బ్రతుకు సాగిన వాడేంటి దావీదు గారు. హల్లెలూయా. ఎవరైనా సరే యథార్థంగా జీవిస్తారన్నవాడు మొదటగా దేవుడితోనే ఎక్కువ సావాసం చేస్తారండి. మరి నీవు అలాగున్నావా? ఈ దినం ప్రభు మనకి క్వశ్చన్ వేస్తున్నారు, నీవు అలాగున్నావా? యథార్థమైన మాట తీరుకొని యథార్థమైన భక్తి జీవితం కలిగి ఉంటే మొదటగా నువ్వు నాతో సావాసం చేయని ప్రభు నిన్ను నన్ను కూడా అడుగుతున్నాడండి. ఈ దినము మనం దేవుడితో సావాసం చేస్తున్నామా? ఎవరిలో ఎలా ఉంటున్నాం మనం? మనం యథార్థమైన భక్తి జీవితం కలిగి ఉంటే దావీదు గారిలాగా దేవుడితోనే సావాసం కలుగుతాం. ఒకవేళ మన పేతురులాగా ఒక్కసారి పడిపోయి ఉంటే కనుక ప్రాణం పోయేంత వరకు కూడా ప్రభుతోనే మనం సాగిపోతామండి. హల్లెలూయా. మనం నిరాశ ఊబిలో ఉన్నప్పుడు దేవుడికి మొరపెట్టుకుంటే ఆయనే ఆ ఊబిని తొలగిస్తాడు. ఏమండి, దావీదు గారికి ఏ సమస్య వచ్చినా ప్రభు వద్దకే కదా చేరాడు, మనుషుల వద్దకు పరిగెట్టాడా? లేదు కదండి. కష్టం వచ్చినా తనది ప్రభు వద్దకు చేరాడు. అలాగ మనం కూడా ప్రభు వద్దకు చేరి నేర్చుకోవాలండి. మనం దావీదు గారు నేర్చుకోవాలి మనం. అంతే తప్ప కుక్క కక్కిన కొడుకి ఆశించినట్టు ప్రతిసారి కక్కాడు నాకాడు, కక్కాడు నాకాడు. ఇది చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది, చూస్తేనే అసహ్యంగా ఉంది. మరి మన జీవితంలో జరుగుతుంది తరచుగా ఇయే కదా. ఎక్కడుంది మన దగ్గర యథార్థమైన సంభాషణ, యథార్థమైన చూపు, యథార్థమైన వినుకుడు, మాట, భక్తి ఉందా? దినం అంతా ఒక్కరోజు మనం యథార్థంగా జీవిస్తున్నామా? తలంపులు కూడానండి. నేను ఒకసారి పని చేసుకుంటూ ఉంటాను, పాట ప్రిపేర్ అవుదాం అనుకుంటే ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆలోచిస్తా, 100 రకాల ఆలోచనలు చుట్టుకొస్తూ ఉంటాయి. అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ నేను అనుకుంటాను ఏంటి ప్రభా పాట కదా నేను ఆలోచిస్తున్నాను, తలంపు ఎందుకు ఇలాగా రైలు బండ్ల చుట్టూరు తిరిగి వస్తుంది, ఫ్లైట్గా అంతా ఎక్కువ స్పీడ్గా ఆలోచించేస్తుంది అని ఒక్కోసారి ఆలోచిస్తానండి. ఒక్కోసారి ఆ తలంపులు ఎక్కడికి వెళ్ళిపోతే నాకే తెలియదు. ఎందుకు ప్రభు ఇలా తలంపులు, నాకేనా అందరికీ ఇలా ఉంటాయా, నాకేనా ఈ మెమొరీ అందరికీనా అన్న ఒక ఆలోచనలు దినమంతా ఆలోచిస్తూ ఉంటాను. ఈ సంభాషణ హృదయంతో దేవుడికి నాకు జరుగుతుందండి. పనులు చేసుకుంటేనే నేను పాట పాడుకుంటాను, పనులు చేసుకుంటేనే ఆరాధించుకుంటాను, స్తుతించుకుంటాను, భాషలతో ఇలా చేసుకుంటూ ఉంటాను. ఒక పక్కన ఏదో ఒక ఫైటింగ్ జరుగుతూనే ఉంటుంది. నాకేనా ఎవరికైనా? ఒకవేళ మీకు ఇలా జరుగుతూ ఉంటే కనుక కామెంట్లో తెలపండి. నాకైతే ప్రతిరోజు యుద్ధం జరుగుతుంది ఇద్దరితో.
ఒక పక్క చెడు తలంపులుగా, లేకపోతే ఎక్కడో ఏదో జరుగుతున్నట్టుగా, ఇది ఒక పక్క దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటాను. అంటే అపవాది మనం పట్ల ట్రాకలు తప్పిస్తూ ఉంటాడనమాట మన ఆలోచనలు. యథార్థమైన జీవితానికి దేవుడికి ఇష్టం. ఆయన పాపం లేనివాడు. యథార్థం అంటే ఆయనకి చాలా ఇష్టం. యథార్థమైన సంభాషణ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఇలా మనం యథార్థంగా జీవించిద్దాం అనుకుంటే అపవాదిగాడు మనల్ని ఎప్పటికప్పుడు బురద అంటిద్దామని చూస్తాడు. నేను అదే ఆలోచిస్తాను మైండ్లో. దేవుని స్తుతిస్తున్నాను ఓ పక్కన, మైండ్ మళ్ళీ ఎక్కడికో పరిగెడుతుంది ఏంటి ఇలాగా అనుకుంటాను. కాబట్టి దేవుణ్ణి ఎక్కువ స్తుతించుకోండి. ఆ మైండ్ తలంపులు కూడా ప్రార్థన చేసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు మరొక వైపు వెళ్లకుండా ఉండాలని ఎక్కువగా ప్రార్థన చేసుకోండి. ఇది ఎక్కువ ఈ తలంకి ఎక్కువ ట్రాక్ తప్పేది ఎప్పుడంటే ఎక్కువ ప్రార్థనలో ఉంటాం. మన పనులు చేస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు వేరే ఆలోచనలు తీసుకొస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను నా జీవితంలో జరుగుతుంది కూడా నేను చెప్తున్నానండి. ఇది ఒకవేళ మీకు ఉండొచ్చు. కాబట్టి వీటి విషయంలో పట్టుదలతో ప్రార్థించండి. ప్రభా, నా మైండ్ సెట్ కూడా అక్కడ యథార్థంగా ఆలోచించాలి. నా ఆలోచన యథార్థంగా పుట్టాలి. ఎందుకంటే మైండ్లో ఉండేదే నా నోటంట వస్తుంది. కాబట్టి మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, నిన్ను స్తుతించుకుంటూ ఉండాలి. అందులో ఏ చెడు ఆలోచన కానీ దురాలోచన కానీ ఏమి ఉండకూడదు. చచ్చిన ఆలోచనలు కూడా రాకూడదు. ఎందుకంటే చచ్చిపోయినాం మనం, బ్రతికాం క్రీస్తులో. అలాంటి దురాశన మనలోని వస్తే బ్యాడ్ స్మెల్ పరలోకం చేరుతుంది. పక్కన్న మనుషులు తెలియపోవచ్చు కానీ, ఎందుకంటే హృదయాలోచనలు ఎరిగిన వాడు ఆయన కాబట్టి. అందుకే మనకి కొత్త నిబంధన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, హృదయాన్ని లక్ష్య పెడతాడంట ఆయన. కాబట్టి హృదయాన్ని కూడా యథార్థంగా ఉంచుకుందామండి. హల్లెలూయా. ఇక్కడ కీర్తన గారు రాసిన ఈ కీర్తన మనం ఎప్పుడైనా ధ్యానిస్తే ఎక్కువగా అతికంగా ఆయన స్తుతించినట్టే ఉంటుంది. నా బలమా, నా కోట, నా దుర్గమై ఉన్న దేవా, ఇవన్నీ ఎక్కువగా అవి పాటల రూపంగా ఉంచ, కానీ ఎక్కువగా ఆయన స్తుతించిన పదాలు ఎక్కువగా ఉంటాయండి. ఆయన స్తుతులతో కూడిన ఉంటుంది ఎక్కువ. మీరు చాలామంది చూడండి కీర్తనలు చదువుతూ ఉంటారు. ఎక్కువ మనం కీర్తన ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడితో మనం మ్యాగ్నెట్ పిన్ని ఎలా ఉంటుందో అలా అంటుకుపోయి ఉంటామండి. మీరు కీర్తనలు ధ్యానించండి, దేవుడితో సావాసం కలిగినట్టుగా ఉంటుందండి. అలా ఈ కీర్తనలు చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని తప్పులు మనం దాచిపెడతాం. ఆ తప్పులు కూడా పరిశుద్ధాత్ముడి కీర్తనలు చదువుతున్నప్పుడే ఒప్పిస్తాడండి. చూడండి, ఒప్పుకొని కప్పుకొని తిరగకూడదంట. ఒప్పుకున్నట్టు ఒప్పుకొని కప్పుకొని తిరుగుతారు కొంతమంది.
కప్పుకుంటే ఒప్పేసుకుంటారు, మళ్ళీ కొన్ని కొన్ని కప్పుకొని తిరుగుతారు. అలా కాదు, ఒప్పుకున్నా ఉంటే యథార్థంగా దేవుళ్ళో స్థిరపడిపోవాలన్నమాట. మనం యథార్థం జీవితం. అందుకే యథార్థ సంభాషణ అని ఇక్కడ టైటిల్ ఇచ్చాడని మనకి ఇక్కడ. హల్లెలూయా. ప్రతిదీ మంచిది కాదు, కానీ అన్నిటినీ కూడి మంచి చేస్తాయని జీవంగంధం మనకు చెప్తుందండి ఈ బైబిల్. హల్లెలూయా. ఆయన మాట వల్ల, వినడం వల్ల, ఆయన మాట చెప్ప నడుచుకోవడం వల్ల గొప్ప సంతోషం పొందుకుంటారండి. ఆ సంతోషం ఈ ఇలలో ఏది కూడా దూరం చేయలేదండి. అంతేకాదండి, ఆయన మాటకి విధేయత చూపించిన వారు అంచుంచులుగా దీవించబడుతూ ఉంటారండి. భౌతికంగా దీవించబడతారు, ఆత్మీయ జీవితంలో కూడా దీవించబడతారండి. హల్లెలూయా. దేవుడు అట్టి బిడ్డలను చూసుకోవడానికి నిజమైన వాగ్దానం అనుగ్రహించాడండి. జాగ్రత్తగా నా బిడ్డలను చూసుకుంటానని. అంతే కదండి, నిజమైన సంతోషం ఆనందం పొందుకోవాలంటే ఆయనతో లోతైన సావాసనమే మనకి నిత్యం సంతోషం అనుగ్రహిస్తుందండి. హల్లెలూయా. లోతుగా ఆయనతో ఉండడానికి, సావాసం కలిగి ఉండడానికి సిద్ధపరచుకోండి. ప్రార్థనలో ఎక్కువ సమయం గడపడానికి మీ సమయాన్ని సిద్ధపరచుకోండి. దేవుడితో ఎక్కువ సావాసం కలిగిన వారు, దావీదు గారు అంత సంతోషంగా అంత దీవించబడడానికి దేవుడితో సావాసం కలిగి ఉన్నారండి. లోకంలో ఎంతమంది తనను తృణీకరించిన అన్నదమ్ములే కాదు, తల్లిదండ్రులే కానీ ఎవరు తృణీకరించిన దేవుడితో సావాసం కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడితోనే విజయం పొందుకున్నాండి. ఒక యోసేపుని తీసుకోండి, ఒక దావీదునే కాదు, ఆ అపోస్తుల్ని తీసుకోండి, మరి ఎంతోమంది భక్తుల బైబిల్లో మీరు తీసుకోండి. ఎవరు తీసుకున్నా దేవుడితో సావాసం కలిగి ఉండే వారు గొప్ప విజయాలు చూశారు, దీవెనకరగా మారారండి. మనము అలా ఉండాలంటే దేవుడితో సావాసం చేద్దాం, ఎక్కువ ప్రార్థనలు గడుపుతాం, ఆయనతో యథార్థంగా జీవిందాం. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆమెన్.